హాయ్ అండి, కమ్మగా వంకాయ రోటి పచ్చడి తయారు చేసుకుందామండి. చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా 4 వంకాయలు ఫ్రెష్వి, పచ్చిమిర్చి అలాగే టమాటా మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకోండి. చూస్తున్న విధంగా కొంచెం చింతపండు కూడా కడిగి తీసుకోండి. వీటన్నిటిని కూడా ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, అందులోనే కొంచెం కల్లుప్పు, కొంచెం వాటర్, ఒక హాఫ్ టీ గ్లాస్. చూడండి, హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసి మంచిగా వీటిని మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించాలండి. అలా మగ్గించినప్పుడే మనకి వంకాయ అది మంచిగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఆ విధంగా మంచిగా మగ్గే ఇవన్నీ వంకాయ, పచ్చిమిర్చి ఈ విధంగా అయిపోతే సరిపోతుంది. వీటిని మనం ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందామండి, పచ్చడి తయారు చేసుకుందాం. తర్వాత రోలు శుభ్రంగా కడిగి ముందుగా మనం పచ్చిమిర్చిని అయితే అందులో నుంచి డివైడ్ చేసి అందులోనే 4 చిన్నుల్లిపాయలు, అలాగే కొంచెం కళ్ళు ఆల్రెడీ ముందు వేసాం కదా బాయిల్ చేసేటప్పుడు, సో కొంచెం జస్ట్ వేస్తే సరిపోతుంది. వీటన్నిటిని కూడా చూడండి, చూస్తున్న విధంగా ఆ విధంగా మంచిగా దంచాలండి. తర్వాత వంకాయ ప్లస్ టమాటా వీటిని కూడా యాడ్ చేసేసి మరొకసారి మంచిగా కలుపుదాము. ఈ పచ్చడి అయితే రాగి సంగటి, రైస్, చపాతీ, దోశ ఎందులో తిన్నా సరే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తినేసేయచ్చు. వంకాయ వేయడం వల్ల మనకి పచ్చడి మంటగా అలా ఏమి ఉండదు. చింతపండు కూడా యాడ్ చేస్తాం కదా. చూడండి, ఆ విధంగా మంచిగా అలా తిప్పేసి ఇందులోనే మనం ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి వేసి, ఆనియన్ ఎక్కువ దంచకుండా జస్ట్ కొంచెం అలా కచ్చపచ్చగా దంచేసి తీసేస్తే మనకి సరిపోతుంది. చూడండి, ఆ విధంగా అంతే అండి. ఇంక మనం దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని రైస్లో కానీ ఎందులో అయినా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి వంకాయ పచ్చడి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా, కొంతమంది కాల్చి చేస్తుంటారు. కాల్చి కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుందండి. మనం గ్యాస్ మీద అంత నాకు అంత నచ్చదు. చూడండి, ఇందులో ఆ రోట్లో కొంచెం రైస్ అలాగే కొంచెం నెయ్యి అలా కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ అండి, అంత బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.